Hello everyone, welcome back to Drithi Diaries. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ప్రతిసారి నేను పిల్లల గురించే చెప్తున్నాను కదండి, ఈసారి మాత్రం నేనైతే మన లేడీస్ అందరి గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఒక వీడియోనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, సాధారణంగా లేడీస్ అందరికీ ఉండే ఇబ్బంది ఏనండి, మీకు అందరికీ తెలిసిన విషయమే అది. ఇప్పుడు కాలేజ్ చేసే పిల్లలకు కానివ్వండి, ఇప్పుడు స్కూల్లో అంటే మనకి అంతగా ఇప్పుడు అలో చేయట్లేరు కాబట్టి జ్యువెలరీని. సో కాలేజ్ నుంచి స్టార్ట్ చేస్తే మన లైఫ్ ఎండింగ్ వరకు లేడీస్ అందరితోని ఉండే ప్రాబ్లం ఏంటంటే జ్యువెలరీ విషయంలోనండి. ఆ జ్యువెలరీని ఎలా వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టోర్ చేసుకోవాలి కూడా కొంతమందికి తెలీదు. ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. సో మనకి టైంకి ఏం దొరకదనమాట. అందులోటి మళ్ళీ మనకి చెవులైపోయి మనకి EAR RINGS పెట్టుకునేటప్పుడు దాని వెనక ఉండే స్టడ్స్ కానివ్వండి, అవన్నీ మనకి దొరకడం చాలా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కరికి ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు లేడీస్ అందరూ. టైంకి ఆఫీస్కి వెళ్ళే టైంకి సరిగ్గా దొరకకపోవడము, అలాగే మ్యాచింగ్ ఒకటి ఉంటే ఒకటి ఉండకపోవడము, నెక్స్ట్ వచ్చేసి మనము తీసేటప్పుడు పెట్టుకునేటప్పుడు వెనక దిమ్మలు కింద పడిపోవడము, అవి వెతకడానికి టైం ఉండదు, వెతికినా దొరకవు, అవి చిన్న చిన్నగా స్మాల్గా ఉంటాయి కాబట్టి. సో వీటన్నిటికీ నేను చెక్ పెట్టడానికి ఒకటైతే మీషోలోనైతే సెర్చ్ చేస్తూ ఉంటే నాకైతే ఒకటి కనిపించిందండి. చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట ఇదైతే. నేనైతే చాలామంది ఫ్రెండ్స్ కూడా చెప్పాను, చాలామందికి చాలా యూజ్ అవుతుంది అన్నారు. So let's start the video. చూస్తున్నారు కదా, ఈ బాక్స్ వచ్చేసి అయితే నేను మీషోలో ఆర్డర్ చేశానండి. చాలా చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా వచ్చిందనమాట. మనమైతే దగ్గర దగ్గర ఒక fifty types of ear rings అయితే మనం స్టోర్ చేసుకోవచ్చండి. అంతకుమించి ఏముంటాయండి మనకి, మనం పెట్టుకోము కూడా పెట్టుకోము రెగ్యులర్గా, మారు మార్చే టైం కూడా ఉండదు బిజీ లైఫ్లో. సో ఎప్పుడైనా మనకి అకేషన్స్ అయినప్పుడు కానివ్వండి, లేకపోతే నెక్లెస్ మీది జ్యువెలరీ కానివ్వండి, ఇప్పుడు మనకి సీజెడ్ మోడల్ వస్తున్నాయి కదండి లేటెస్ట్గా, అలాగే మనకి మ్యాట్ ఫినిష్ వస్తుంది. సో వీటన్నిటికీ మనకి మ్యాచింగ్గా EAR RINGS ఇలా స్టోర్ చేసుకోవడానికి అయితే నేనైతే ఒక బాక్స్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, మీషోలోనైతే నేను బాక్స్ ఆర్డర్ చేశాను. చాలా చాలా బాగుందండి. చూడండి, నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. మనకైతే చాలా స్టాండర్డ్గా వచ్చిందనమాట. ఇలా వైట్ కలర్లోనే ఎందుకు వచ్చిందంటే, మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా అండి, ఏ జ్యువెలరీ బాక్స్ అయినా వైట్ కలర్లోనే వస్తుంది, ఎందుకంటే మనకి విజిబుల్ అవ్వడం కోసం, కనపడడం కోసము. ఇందులో కూడా అంతేనండి. ఇందులో అయితే మనకి కొన్ని సెక్షన్స్ లాగా ఉంటాయి అన్నమాట, బాక్సెస్ లాగా స్మాల్ స్మాల్ ఇలా మనకి సెక్షన్స్ కొన్ని పెట్టించారు వాళ్ళనమాట. చిన్న చిన్నగా మనకి ఏమంటారంటే సాకెట్ లాగా మనకు కొన్ని పెట్టించారు, మిగతా కూడా మనకు అందులో వేశారనమాట బాక్స్లో. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ముందు టూ క్లోజింగ్ బటన్స్ వస్తాయి, మనం ఇలా ఓపెన్ చేయొచ్చు. వెనుక కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుందండి. ఇలా మనం ఓపెన్ చేసినట్లయితే లోపల మనకి కొన్ని సాకెట్లు ఉంటాయని చెప్పాను కదండి, సెల్ఫ్ లాగా ఇలా ఒక్కొక్క సెల్ఫ్ ఉంటుందన్నమాట. ఇందులో మనకు కొన్ని ఎక్స్ట్రా కూడా పీసెస్ ఇస్తాడనమాట, చిన్న డోర్ టైపు. దాన్ని మనము ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా చూడండి, ఇలా మనకి సెల్ఫ్లు ఇచ్చాడు కదా, ఇలా మనం ఒక్కొక్కటి కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఒకసారి అన్ని పెట్టి చూపిస్తాను మీకు. అయితే ఫస్ట్ అయితే కొన్ని పెట్టి చూపిస్తాడండి శాంపిల్గా. సో మన నెక్స్ట్ వచ్చేసి మనకి సపరేట్గా ఇచ్చాడు కదండి ఒక్కొక్క బాక్స్, అంటే ఒక్కొక్క ఇయర్ రింగ్స్ మనం స్టోర్ చేసుకుని డివైడ్ చేసుకోవడానికి. సో అలాగా నేనైతే అన్ని పెడుతున్నాను చూడండి. మొత్తం మనం బాక్స్ అంతా కవర్ చేశాక మనకి సంబంధించిన ఇయర్ రింగ్సే కాదండి ఇందులో, ఇయర్ రింగ్సే కాదండి ఇందులో మనము మన నార్మల్గా హ్యాండ్ రింగ్స్ పెట్టుకోవచ్చు, అలాగే మనం మాటిల్స్ పెట్టుకోవచ్చు, జుంకాలు పెట్టుకోవచ్చు, చిన్న చిన్న స్టడ్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. అలాగే మన safety pins, side pins, hair pins, hair clips కూడా మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ బాక్స్ని ఎలా యూస్ చేసుకున్నాను అనేది నేను మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. ఇది నేను ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ప్రతి ఒక్క లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లమే ఇదండి. సో అందుకనే నా వీడియో అయితే ఎంతో కొంతమందికైనా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి. నేను ఈ మీషోలో బై చేశానండి, పర్చేస్ చేశాను. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఇప్పుడైతే నా జ్యువెలరీ బాక్స్ అయితే ఓపెన్ చేయబోతున్నాను చూడండి. టంటడాయిన్, చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత క్యూట్గా ఉందో నా బాక్స్. ఈ జ్యువెలరీ బాక్స్ ఎంత బాగుందంటే నాకు చాలా చాలా యూస్ఫుల్ అయిందండి. చాలా ఈజీ కూడా అయిందనమాట. ఏదైనా ఫెస్టివల్ అప్పుడు కానివ్వండి, ఏదైనా అకేషన్స్ అప్పుడు కానివ్వండి, మనము వెంటనే తీసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి నాకైతే చాలా యూస్ఫుల్ అయింది. చూస్తున్నారు కదా. సో నేనైతే ఇలా ఓవరాల్గానైతే నేను మీకు చూపిస్తున్నాను నా ఇయర్ రింగ్స్. ఒక్కొక్క సెట్లో నేనైతే పెట్టుకున్నాను, ఒక్కొక్క సెల్ఫ్లో, ఒక్కొక్క సాకెట్లో. సో నేనైతే ఇప్పుడైతే ఒక్కొక్క ఇయర్ రింగ్ గురించి అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేనైతే ఫస్ట్ వచ్చేసి అయితే ఎల్లో కలర్ అయితే చాలా బ్రైట్గా శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంటుందండి, చుడిదార్ మీదకి కూడా. సో మెయిన్గా లేడీస్ కంటే ఇప్పుడు ఫెస్టివల్స్ అయినా ఇంట్లో ఏదైనా పూజలు చేసుకున్నా కానివ్వండి, ఈ ఎల్లో కలర్ ఇయర్ రింగ్స్ అయితే బాగుంటాయండి. నేనైతే ఇవి సుల్తాన్ బజార్లో షాపింగ్ చేసినప్పుడు అయితే తీసుకున్నాను హండ్రెడ్ రూపీస్కే. చాలా చాలా క్వాలిటీగా వచ్చాయి, బాగా వచ్చాయి కూడా. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను నెక్లెస్ తీసుకున్నానండి సెట్ దీని మీదకి వైట్ స్టోన్తోని. మా మా బేబీ ఫస్ట్ బర్త్డేకి నేను ఇది వేసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ పర్పుల్ కలర్ అనమాట మా బేబీ బర్త్డేది డ్రెస్, కాంబో డ్రెస్. నేను ఆ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో నేను దానికి సంబంధించిన జ్యువెలరీ అయితే బేగం బజార్లోనే తీసుకున్నానండి. చాలా బాగుంది దీని కాస్ట్. సో ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే నేను నాకు పింక్ కలర్ అంటే చాలా ఇష్టం అండి శారీస్లో. నేను శారీస్ చాలా బాగా కట్టుకుంటాను, నాకు శారీస్ అంటే చాలా ఇష్టము. మా హస్బెండ్కి కూడా నేను శారీ కట్టుకోవడం చాలా ఇష్టం అనమాట. సో అందుకని మ్యాక్సిమం మనకి పట్టు చీరలు అంటే పింకే ఉంటాయి కదండి. సో అందుకని నేను పింక్ ఇయర్ రింగ్స్ చాలా బాగా తీసుకుంటాను అనమాట. డిఫరెంట్ మోడల్స్లో చూపిస్తున్నాను కదా ఇప్పుడు. సో ఇలాగ వచ్చేసి అయితే మనకి ఇదైతే నేను నా మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నానండి, మ్యాట్ ఫినిష్ అని చెప్పేసి పింక్ కలర్ది. చాలా బాగా డిజైన్ వచ్చేసింది, కింద బూటా వచ్చేసి. బుట్టాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా మనకి ఏంటంటే మనం ఎక్కువగా రెడీ కాకపోయినా ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం మన ఫేస్లో మంచి గ్లో ఉంటుందన్నమాట, కలర్ఫుల్గా ఉంటుంది మన ఫేస్ కూడా, హెవీగా రెడీ అయిన ఫీలింగ్ వస్తుందన్నమాట చూసే వాళ్ళకి. సో అందుకని EAR RINGS ఒకటి పెద్దగా పెట్టుకోవడం వల్ల మంచి లుకింగ్ ఉంటుందన్నమాట. సో నేనైతే EAR RINGS అయితే నేను పెళ్ళైన స్టార్టింగ్లో తీసుకున్నాను, ఇప్పటికీ అలాగే ఉన్నాయండి, చెక్కు చెదరకుండా అవి. ఇలా నేను స్టోర్ చేసుకున్నాను కాబట్టి బాక్సెస్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా పర్పుల్ కలర్ అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి, అంటే మనకు కొంచెం pink colour purple colour model ఉంటుందన్నమాట. సో ఇవి కూడా నేను తీసుకున్నాను, కొంచెం వేరే డిజైన్ ఉందన్నమాట. అన్ని బుట్టాలకి కింద మువ్వలు ఉండడం వల్ల చాలా హైలైట్ అవుతాయి అనమాట. సో ఇలాగనైతే పింక్ కలర్ అయితే తీసుకున్నానండి ఈ మోడల్లో. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ EAR RINGS కూడా నేను మీషోలో ఆర్డర్ చేశానండి. జస్ట్ వన్ ట్వంటీ హండ్రెడ్ లోపు వచ్చేసింది అనమాట. నాకైతే చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇది తీసుకొని కూడా నేను three and half four years అవుతుందన్నమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఈ సైజులో తీసుకుంటేనే బుట్టాలు మనకి కొంచెం బ్రైట్గా అవుపిస్తాయి, ఫేస్కి కూడా ఫుల్గా అవుపిస్తుంది మనకి కలర్ఫుల్గా. సో ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నేను ఇంకో మోడల్ తీస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలాగ సీజెడ్ మోడల్ కూడా మనకి చాలా అంటే చాలా కాస్ట్ ఉంటాయండి. అందులోటి మనం దాన్ని స్టోర్ చేసుకోవడం కూడా సరిగ్గా స్టోర్ చేసుకోవాలి, లేకపోతే స్టోన్స్ పోవడం కానివ్వండి, కలర్ షేడ్ అవ్వడం కానివ్వండి అలా అవుతున్నాయి. కాబట్టి నేను ఈ బాక్స్ తీసుకున్నాను కాబట్టి దీనికి ఒక సెల్ఫ్ అయితే నేను కేటాయించానండి. చూస్తున్నారు కదా, ఈ సీజెడ్ మోడల్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇందులోనైతే నా దగ్గర ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. మ్యాక్సిమం ఇందులో ఉన్నాయన్నీ అంటే మనకి చైన్ మీద సెట్ అన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో నా చైన్ కలెక్షన్ కూడా నేను చూపిస్తాను అనమాట. నా చౌకర్స్, నా long chains, short chains, necklace model ఇవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇవైతే చైన్ మీదకి వచ్చే EAR RINGS అనమాట. మనకి సెట్ ఉంటుంది కదండి. సో మామూలుగా మనకి EAR RINGS ఎలా వస్తాయండి చైన్ సెట్ మీదకి, ఇలా మోస్ట్లీ అయితే నెమలికలు ఉంటాయన్నమాట, పికాక్ మోడల్. ఈ పికాక్ మోడల్ చాలా బాగుంటాయండి మన ఇయర్ రింగ్స్కి, ఇయర్కి పెట్టుకుంటే. EAR RINGS అయితే పట్టు చీరల మీదకి అయితే చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితే కొంతమందికైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఉన్న ఇయర్ రింగ్సే ఉన్నాయి, ఏ మోడల్ తీసుకుందామని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదండి. సో ఒకసారి వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది ఎలాంటి EAR RINGS అయితే బాగుంటాయి మనకి, ఈ బాక్స్ మనకి యూజ్ అవుతుంది పక్కా అని మీకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే బాక్స్ అయితే ఒకసారి మీరు కొని చూడండి మీషోలో. నేను ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఇలాగా ఈ ఈ సీజన్లో నాకు ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ మోడల్స్ ఉన్నాయండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ నేను తీసుకొని కూడా త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందండి. ఇక మా బేబీ ఖుషి పుట్టినప్పటి నుంచి అయితే నేను ఇంతవరకు అయితే ఏ చైన్ తీసుకోలేదు, ఎందుకంటే వేసుకోవడం చాలా కష్టం బేబీతో క్యారీ చేయడము. సో అందుకని ఇన్ని ఇయర్స్ అయినా కానివ్వండి ఒక్క స్టోన్ కూడా పోకుండా చాలా క్వాలిటీగా ఉన్నాయన్నమాట. నేను ప్రతి ఒక్క చైన్ కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఎక్కడ కొనుక్కున్నారు అని మీకు ఒకవేళ అడగాలనిపిస్తే చూసేవాళ్ళు నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో ఈ సీజెడ్ మోడల్ అయితే మనకి చాలా మోడల్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదండి. నేను తర్వాత చైన్ కలెక్షన్ చూపించేటప్పుడు కూడా ప్రతి చైన్ మీదకి ఇయర్ రింగ్ సెట్ కూడా నేను మీకు చూపిస్తానండి. సో ఇందులో వచ్చేసి అయితే త్రీ ఫోర్ మోడల్స్ ఉన్నాయని చెప్పాను కదండి, చూస్తున్నారు కదా. ఒకటి చిన్న సైజ్ ఉంది. ఈ మోడల్ అయితే ప్యూర్ సీజెడ్ అన్నమాట, చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇందులో గ్రీన్ పింక్ స్టోనే చాలా ఫేమస్ అండి. ఇవైతే నాకు చాలా ఇష్టం. మనం ఇవి నార్మల్గా డ్రెస్ మీద కూడా పెట్టుకోవచ్చు. నేను మధ్య మధ్యలో పిక్స్ కూడా చూపిస్తూ ఉంటాను, మీరు ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ బ్లూ కలర్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా నాకు చాలా న్యూ మోడల్ అనిపించాయి అనమాట. ఇవి కూడా నేను ఈ మధ్య తీసుకున్నానండి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. రౌండ్గా వచ్చేసి మనకి ఇయర్ రింగ్ చాలా పెద్దగా ఉందన్నమాట. నేను ఇయర్ రింగ్స్ అయితే మా పాప అన్నప్రాసనకి పెట్టుకున్నాను, అలాగే మా పాప ప్రీ బర్త్డే షూట్ అంటే ఫస్ట్ బర్త్డే షూట్ అప్పుడు పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుండ చాలా బాగుండింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇయర్ రింగ్సే కాకుండా మనమైతే సేఫ్టీ పిన్స్, అలాగే మన సైడ్ క్లిప్స్, అలాగే హెయిర్ క్లిప్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇందులో నుండి అయితే ఒక పెద్ద సేఫ్టీ పిన్ తీసుకొని అందులో దానికి ఒక మన స్మాల్ స్మాల్ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టానమాట. పినీసులు అంటాం కదా మనము. సో నెక్స్ట్ వచ్చేసి ఒక సేఫ్టీ పిన్ పెద్దది తీసుకున్న దానికి నేను హ్యాండ్ రింగ్స్ పెట్టుకున్నానండి. సో అలాగే హ్యాండ్ రింగ్స్ కూడా మనకి ఏదైనా జ్యువెలరీ వేసుకున్నప్పుడు మ్యాచింగ్ పెట్టుకోవడానికి అని చెప్పేసి. సో ప్రతి లేడీస్కి అయితే ఏమున్నా లేకపోయినా పినీసులు, సేఫ్టీ పిన్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. సో నా ఇయర్ రింగ్స్కి. సో ఇలా మనము సైడ్కి పెట్టుకోవడానికి కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే అలాంటి త్రీ మోడల్స్ ఉన్నాయన్నమాట. నేను ఎక్కువగా వాడం కదండి, అందుకని నేను ఎక్కువ మోడల్స్ తీసుకోలేదు. ఇందులో ఒకటి వచ్చేసి అయితే నా పెళ్ళప్పటిది ఉందండి. ఒకటి చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను ఇలా పెట్టేసి. ఇందులో నార్మల్గా మనకి ఎక్కువ ట్రెండీగా నడిచేవి ఏంటి అంటే మనకి గోల్డ్ చెంపస్వరాలు వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి కింద ముత్యాలు వస్తాయన్నమాట, చిన్న చిన్న మువ్వల్లాగా. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ గ్రీన్ వచ్చేసి పెద్ద పెద్దగా మువ్వలు వస్తాయన్నమాట. నాకైతే పెద్ద పెద్దగా ముత్యం వచ్చాయి చూసారు కదండి. ఇవైతే నేను పెళ్ళప్పుడు యూస్ చేస్తాను కాబట్టి చాలా మెమరబుల్ అనమాట నాకు. సో నెక్స్ట్ వచ్చేసి అయితే మొత్తం గోల్డ్ కలర్ అనమాట. మనం పట్టు చీరల మీదకి చిన్న చిన్న వెడ్డింగ్ ఫంక్షన్స్ కూడా పెట్టుకెళ్ళొచ్చు అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అయితే నేను పాపడి బిళ్ళలు కూడా పెట్టుకున్నానండి స్టోర్ చేసుకొని. అవి కూడా మనకి చిన్న చిన్నగా ఉంటాయి కదండి, సో అందుకే నేను అవి కూడా స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో కూడా మనకి యూజ్ అయ్యే విధంగా ఇదైతే మా అక్క తీసుకొచ్చిందండి, చాలా చాలా బాగుండింది. సో ఇందులో త్రీ ఫోర్ మోడల్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర. ఇంకోటి చౌకర్ సెట్ మీద కూడా ఒకటి ఉందన్నమాట, పింక్ కలర్ చౌకర్ ఉంది అది. సో ఇలాగ నేనైతే పాపడి బిళ్ళలు కూడా ఇందులో స్టోర్ చేసుకున్నానండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి శారీ పిన్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా నా దగ్గర చాలా శారీ పిన్స్ ఉన్నాయండి, మ్యాచింగ్ కానివ్వండి, అలాగే మనకి డిజైన్ వేర్ కానివ్వండి అలా ఉన్నాయి. కానీ నేను అవన్నీ ఇందులో స్టోర్ చేసుకోలేకపోయాను, ఎందుకంటే రెగ్యులర్గా అవి నేను యూస్ చేస్తాను కాబట్టి. సో ఇక్కడ నాకు ఒక సెల్ఫ్ బ్యాలెన్స్ ఉండిపోయింది కాబట్టి ఇందులోనైతే స్పేర్గా ఇదైతే పెట్టుకున్నానండి. మనము సడన్గా ఏదైనా పార్టీ ఉంది రెడీ అవ్వాలంటే ఈ ఒక్క బాక్స్ ఉంటే చాలండి మనకి. వీటితో పాటు నేను ఇంక ఎక్స్ట్రా ఏం చేశానంటే మీషోలో నేనైతే మనకి ఇయర్ రింగ్స్కి వెనక పెట్టుకునేటివి ఉంటాయి కదండి స్టడ్స్ లాగా.
లేకపోతే మనకి హ్యాంగింగ్ చేయడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ వెనక ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్ పెట్టుకోవడం వల్ల కూడా మనకి చాలా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట ఇయర్ రింగ్స్. సో నేనైతే మా బేబీ అయితే నా ఇయర్ రింగ్స్ అన్నీ పోగొట్టేసిందండి. మనకి బ్యాక్ సైడ్లో పెట్టుకునే బటన్స్ అన్నీ పోగొట్టేసింది మా బేబీ. సో నేను అవన్నీ ఒకదానికి ఒకటి చేంజ్ చేయడం వల్ల అసలు సెట్ అవ్వట్లేదు, నాకు టైంకి ఏం దొరకట్లేదు. సో నాకు ఏం చేయాలో అర్థం చేస్తుంటే నాకైతే ఇవి కనిపించాయండి. చాలా చాలా బాగా యూజ్ అయ్యాయి నాకైతే ఇవి. చూస్తున్నారు కదా, నేనైతే ఇది మీషోలో ఆర్డర్ చేశానండి. చాలా క్వాలిటీగా నాకైతే త్రీ సెట్స్ వచ్చాయన్నమాట. ఇందులో చాలా రకాల కలర్స్ కూడా ఉన్నాయి. బట్ నేనైతే అన్నిటికీ ఇది సెట్ అవుతాయని తీసుకున్నాను అనమాట. నార్మల్గా మనం చిన్నగా టాప్స్ పెట్టుకున్నప్పుడైతే ఈ బ్లూ కలర్ ఇయర్ రింగ్స్ అయితే మనం ఈ ఈ బ్లూ కలర్ బ్యాక్ టాప్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం సిల్వర్ కానివ్వండి, మ్యాట్ ఫినిష్ కానివ్వండి, ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఈ సిల్వర్ కలర్ పెట్టుకోవచ్చు బ్యాక్ సైడ్లో బటన్స్ వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ మోడల్ అనమాట. సీజెడ్ మోడల్ మనము ఏదైనా హారం సెట్ వేసుకున్నప్పుడు కానివ్వండి, శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి కూడా ఈ గోల్డ్ కలర్ వెనక మనం బ్యాక్ టాప్స్ పెట్టుకోవడం వల్ల మంచి కలర్ వస్తాయన్నమాట. సో నేనైతే త్రీ కలర్స్ అయితే తీసుకున్నానండి. మోస్ట్లీ అందరి దగ్గర ఇవే ఉంటాయి కాబట్టి నేను ఇవే తీసుకున్నాను. నా దగ్గర కూడా ఉన్న ఇయర్ రింగ్స్ అన్ని ఇవే కలర్స్లో ఉన్నాయి కాబట్టి మనము ఒకటే కలర్లో అన్నీ తీసుకోకుండా నేను ఇలా త్రీ కలర్స్ తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క ప్యాకెట్లో మనకు ఫిఫ్టీ వచ్చాయన్నమాట. అంటే నియర్లీ మనకు ట్వంటీ ఫైవ్ సెట్స్ అయితే మనం ఒక్కొక్క కలర్లో మెయింటైన్ చేయొచ్చు. సో నేనైతే ఇలా త్రీ తీసుకున్నానండి. ఇక మనము పెట్టుకున్నప్పుడల్లా ఇందులో నుంచి తీసి పెట్టుకోవచ్చు అనమాట. మనం నాకైతే ఈ బాక్స్ చాలా చాలా యూస్ఫుల్ అయిందండి. మీ అందరు కూడా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్, క్రియేటివ్ వీడియోస్, అలాగే బేబీకి సంబంధించి, మదర్కి సంబంధించి, ప్రతి ఒక్క ఉమెన్కి సంబంధించి యూస్ఫుల్ వీడియోస్ అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. సో ఈ ఇయర్ రింగ్స్ అయితే నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేశానండి. ఈ కృష్ణ కలర్ను పింక్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కృష్ణ కలర్ అయితే చాలా చాలా బాగుందండి. డిఫరెంట్ మోడల్ ఉందన్నమాట. మనకి పైన లీఫ్ మోడల్ వచ్చిందంటే ఆకు సింబల్ వచ్చింది. కింద బాటమ్ పొజిషన్లో అయితే మనకి బాక్స్ షేప్లో వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ ఇయర్ రింగ్స్ అండి. నాకు ఇవి కూడా చాలా బాగా నచ్చాయి. నేను టూ కలిపి అమెజాన్లో ఆర్డర్ చేశానండి. నేను ఆ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఖచ్చితంగా పర్చేస్ చేయండి. చాలా చాలా బాగుంది క్వాలిటీగా దీని మీద. సో ఈ ear rings storage video and ear రింగ్స్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో ఒక లైన్ వైజ్గా అనేది నేనైతే నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియోనైతే ప్రతి ఒక్క లేడీస్కి యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి useful videos and creative videos మెయిన్గా లేడీస్కి సంబంధించి నేను అప్లోడ్ చేస్తానండి మన ఛానల్లో. So please do like, share, subscribe my channel. Keep watching Drithi Diaries.